Hi friends, good morning అందరికీ. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి. నేనైతే వినాయక చవితికి దేవుడి దగ్గర ఆకులు పెడతాం, పత్రి తీసుకురావడానికనైతే వెళ్తున్నా. నాకు ఇక్కడే మా ఇంట్లోనే ఉన్నాయి ఆకులన్నీ. ఇది మారేడాకు, దీన్ని బిల్వపత్రం అని కూడా అంటారు. దేవుడికి పత్రి కూడా పెడతారు. మొత్తం 21 రకాలు పెట్టాలి. కాకపోతే మా ఇంట్లో అన్ని రకాలు దొరకకపోవచ్చు, దొరికిన వరకు తెంపుకుందాం. బిల్వపత్రం, ఇది వచ్చేసి మామిడాకు. మామిడాకు కూడా పెట్టాలి దేవుడికి. తర్వాత ఇక్కడ ఉత్తరేనాకు, దీన్ని ఉత్తరేనాకు అంటారు. ఇది కూడా దేవుడికి పెడతారు పత్రి. తర్వాత ఇది వచ్చేసి దానిమ్మ ఆకు. దేవుడికి దానిమ్మ ఆకు కూడా పెట్టాలి. ఎన్ని రకాలైనా ఇప్పుడు ఒకటి, నేను 1, 2, 3, 4 అయినాయి. తర్వాత ఇది సన్నజాజి ఆకు కూడా పెట్టాలంట, సన్నజాజి పత్రి 5. తర్వాత ఇది తెల్ల జిల్లెడ ఆకు. కోతులు తెల్ల జిల్లెడ. తర్వాత తులసి.
తర్వాత గన్నేరాకు. ఇది గన్నేరాకు. తర్వాత ఇది వచ్చేసి నల్ల ఉమ్మెత్త. ఉమ్మెత్త ఆకు కూడా పెట్టాలి దేవుడికి. ఉమ్మెత్త. ఇది వచ్చేసి రాగి ఆకు. గరక ఇది కూడా ఎక్కడ గరక మస్తుంది మొత్తం.
కాదు.
ఇది చూద్దాం ఒకసారి. ఒకటి, రెండు, మూడు, మూడు, నాలుగు, ఐదు, ఐదు, దానిమ్మ ఆరు, తులసి ఏడు, మామిడి ఎనిమిది, ఉత్తరేణి తొమ్మిది. మా ఇంట్లో అయితే తొమ్మిది రకాలు దొరికినాయి. మిగతాయి వేరే దగ్గర తెచ్చుకోవాలి. ఇంకా మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. బాయ్.